The simple astrologer ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ప్రముఖ ఆధ్యాత్మిక నిపుణులు శ్రీ గోపాల్ అయ్యంగార్ గారితో ఉన్నాము. గురుగారు నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
ధన్యవాదాలు గురుగారు. ఆండాలమ్మవారి పాశురాలు వ్రతకల్పనలో భాగంగా పదవ రోజు పదవ పాశురం మాకు భావంతో పాటు మా ప్రేక్షకులందరికీ చక్కటి కృష్ణ గానంతో కూడా మాకు వినిపించాలి.
ఖచ్చితంగా అమ్మా. శ్రీమద్ ఆండాళ దివ్య తిరువడిగలే శరణం.
దివ్య తిరువడిగలే శరణం.
పదవ పాసురంలో ఇప్పుడు మనం తొమ్మిదో పాసురం ఏం చేశామంటే, ఒక ధనవంతురాలైనటువంటి గొప్ప సువాసనలతో మణులతో నిండినటువంటి గదిలో పట్టు పరుపు మీద నిద్రపోతున్న అమ్మాయిని నువ్వు చెవిటిదానివా మూగదానివా అని ఎన్నెన్నో ప్రశ్నలు వేసింది ఆవిడ.
ఉమ్. ఉమ్. అవునండి, అవును.
లేకపోయేసరికి అంటే తిట్టకుండా తిట్టింది, చిన్నగా సున్నితంగా చెప్పింది.
ఉమ్. ఉమ్, ఉమ్.
అలాగే ఈ యొక్క పదవ పాసురంలో ఎంత గొప్ప ఉపమానం ఉందో నువ్వే ఆశ్చర్యపోతావు.
ఆ.
నోత్తుచ్చు వర్కం భూహండ్ర వమ్మనాయ్ మాత ముంతారారో వాషల్ తిరువాదార్ నాత తుళయాముడి నారాయణమ్మాల్ పోత్తు పడుతాం పండయనాల్ పుండోరినాల్ కూతిత్తిన్ వాయ్ విழுந்த కుంభకర్ణం తోత్తు మునకే పెరియిన్ తాన్ తందానో ఆత్తవళాయ్ అరుంగాలమే తేతమాయ్ వందం తిరువేలో ఎంబావాయ్. ఇప్పుడు అమ్మవారు ఈ పాసురం చెప్పేటప్పుడు కలియుగంలో ఎంటరింగ్ అనమాట, తొంభై ఏళ్ళు అయింది అంతే కంట్రీ మొదలయ్యి.
ఉమ్.
ఆ టైంలో అమ్మవారు ఉన్నారు. అప్పుడు చెప్పిన ఈ మాట ఆవిడ చెప్పింది ఎప్పుడు, ఆ యొక్క మహాభారతం అయిపోయింది, దాని వెనకాల త్రేతాయుగంలో వెళ్ళిపోయింది ఆమె.
ఉహు.
త్రేతాయుగంలో కుంభకర్ణుడు ఎట్లాగైతే తన నిద్రనంతా కూడా పెట్టుకొని హాయిగా ఉండేవాడు, తను యుద్ధంలో ఓడిపోయి చనిపోయినాడు.
ఉమ్.
మరి పోతూ పోతూ ఎవరైనా ఆస్తులు అవి ఇస్తాం కదా, ఈ కుంభకర్ణుడు తన నిద్ర అనే ఆస్తిని ఎవరికి ఇచ్చాడు, తన నిద్ర అనే ఆరు నెలల నిద్ర అనే ఆస్తిని ఎవరికి ఇచ్చాడు అని ఇక్కడ అమ్మవారు మనకు తెలియజేస్తుంది.
ఉమ్. ఉమ్. లింక్ చేసారా? అదే.
చాలా సరదాగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందండి. ఇందులో అమ్మవారు ఏమంటున్నారంటే, ఓ చెలి, మంచి నోము నోచి సర్ స్వర్గ సుఖాలు అనుభవించుచున్నదానా.
ఉమ్.
ఎంత చూడండి ఇక్కడ ఆ యొక్క మాటల్లో ఒక యువతి అని, ఇంకోటని, మామ కూతురా అని ఎన్నో సంబోధనలో ఇక్కడ సఖి అట, అంటే స్నేహితురాలు.
ఉమ్.
ఓ సఖి, ఓ చెలి, మంచి నోము నోచి సర్వ సుఖములు పొందుచున్నదానా అంటే నువ్వు ఆల్రెడీ నోములన్నీ బాగా నోస్తున్నావు, నువ్వు ఆల్రెడీ పర్ఫెక్ట్ అని తను చేస్తూ ఇది ఇది ఒకటి కూడా యాడ్ చేద్దాం అని పుష్ చేయడం అనమాట అద్భుతంగా.
ఉమ్. పుష్ చేసి. ఆ.
సో అనుభవించుచున్నదానా, తలుపు బిగించి పడుకున్నావేమిటే, మరి తలుపు తీయ తీయవే అమ్మా అని చెప్తూ, పోనీలే తలుపు తీయకున్నా పర్వాలేదు, మా ఒక్క మాటైనా నోటితో పలుకరాదా అని నీ తోటి ఒక్క మాటకైనా మేము నోచుకోలేదా,
<laughs>
పలుకరాదా, నోచుకోలేదా?
నోచుకోలేదు.
మరి కుంభకర్ణుడు నీతో ఓడిపోయి తన నిద్రను నీకిచ్చి వెళ్ళాడే,
ఉమ్.
ఏమో కదా, అమ్మో అలా అనుకోవచ్చు కదా అని అంటూ, అందుకే అంత మొద్దు నిద్ర నీకు ఆవహించింది కుంభకర్ణుడి నిద్ర. దివ్య పరిమళ భరితమగు తులసీమాలను ధరించినటువంటి శ్రీ శ్రీమన్నారాయణ్ణి కీర్తించినట్లయితే మనకు కావలసినంత కోరికలు తీరుస్తాడు. మా గోపికా బృందములకు అలంకారప్రాయమైన దానా, ఇకనైనా తెలివి తెచ్చుకొని నిద్ర లేచి తలుపు తెరువు. ఈ వేకువన మనమందరం కూడా వ్రతము ఆచరించాలి కదా. ఈ మాటల్లో ప్రతి పాసురంలో మనం గమనించాల్సింది ఆ అమ్మవారి యొక్క ఆ మాట తీరు, తాను ఇతరులను పలకరించే విధానం, ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా తాను పలకరిస్తూ తన స్నేహాన్ని ఎంత అద్భుతంగా తాను చూస్తూ తన బృందంలో ఉండిపోయిందో. నిజమైన నాయకురాలు ఈమె, కానీ ఇతరుల నాయకురాలను పిలుస్తుంది. చెలి అంటుంది, యువతి అంటుంది, మామ కూతురా అంటుంది, బంధుత్వాలు కలుపుకుంటుంది.
చెల్లికత్తే అంటుంది.
అలా బుజ్జగించి మంచి మాటలతో చురకలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి చక్కగా లేపుతుంది. మరి ఇక్కడికి వచ్చి ఆమె అన్న మాటలు ఏమిటి అంటే, నువ్వు మంచి మంచి నోములు నోచి సుఖాలు అనుభవిస్తున్నావట. ఇక ఆల్రెడీ కన్ఫర్మ్ ఇవాళ అనుభవిస్తున్నావు. మరి అంత నీకు తెలుసు వ్రతం ఆచరించడం వల్ల ఎన్ని సుఖాలు అనుభవించవచ్చు. మరి ఇది కూడా వ్రతమే కదా, మరి దీనికి నువ్వు కానీ వచ్చి ఉంటే దీనివల్ల వచ్చే సుఖం కూడా నీకు ఇంకా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది కదా అని అంటూ తలుపు బిగించేసావు కదా, కనీసం తలుపు తీసి ఉంచినా కూడా బాగుంటుంది కదా, మరి నువ్వు ఆ తలుపులన్నీ తీయి. అలాగే పోనీలే తలుపు తీయకున్నా పర్వాలేదు, నీ నోటితో ఒక్క మాట మమ్మల్ని పలకరించకూడదా? మరి ఇంత దూరం వచ్చాం కదా, మరి ఆ పలకరింపు కూడా లేదా, మేము దానికి కూడా నోచుకోలేదా అని ఇక్కడ నిష్ఠూరం కూడా పెట్టింది ఆమె. కానీ ఈ విధంగా కుంభకర్ణుడు ఏమైనా నిద్రలో నీతో ఓడిపోయి తన నిద్రను నీకు బహుమతిగా ఇచ్చి తాను పోయాడా?
ఆ నిద్ర
ఆ నిద్రలో పోయిన నువ్వు గాఢ నిద్రలో పడి కుంభకర్ణులా నిద్రపోతున్నావా అని చెప్పి చక్కటి ఉపమానంతో ఈ రోజు అమ్మవారు తన యొక్క చెలికత్తెను లేపడం, తన ఫ్రెండ్ని లేపడం అద్భుతంగా ఉంది. మరి ఈరోజు ఒక చిన్న కృష్ణగానం చూసుకుంటే, భవ భయహరణ వందిత చరణ, భవ భయహరణ వందిత చరణ, జయ రాధ జయ మాధవ శౌరి జయ రాధ జయ మాధవ. భవ భయహరణ వందిత చరణ, భవ భయహరణ వందిత చరణ, జయ రాధ జయ మాధవ శౌరి జయ రాధ జయ మాధవ. మంగళ చరణ కలిమల వదన, మంగళ చరణ కలిమల భజన నారాయణ కేశవా నారాయణ కేశవా జయ రాధ జయ మాధవా శౌరి జయ రాధ జయ మాధవా. శౌరి అంటే శ్రీకృష్ణుడి యొక్క పేరు, మహావిష్ణువుకు మరో పేరు శౌరి. అందుకే తమిళనాడులో చాలామంది శౌరిరాజన్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
హుహు.
కాబట్టి మనం భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఈ వ్రతంలో ఇంకా మన తోటి వాళ్ళందరినీ కలుపుకొని ఉదయమే లేచి తెల్లవారుజామున చల్లీటి స్నానాలు, ఈ రోజుల్లో అయితే అందరింట్లో గీజర్ ఉన్నాయనుకోండి, మరి వేడి నీళ్ళతో కానీ చక్కగా స్నానం చేసి చక్కటి బట్టలు ధరించి స్వామివారి ఆలయానికి వెళ్ళి, ఆలయం అనేది ఈ వ్రతానికి చాలా శ్రేష్టమైంది.
అవునండి.
ఎందుకంటే ఆలయం పవిత్రంగా ఉంటుంది కాబట్టి, అప్పుడే తెల్లవారుజామున ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి చక్కగా వెళ్ళి ఆ నారాయణుడి యొక్క మందిరంలో నారాయణుని రాముని రూపంలో, కృష్ణుని రూపంలో, నరసింహస్వామి రూపంలో, వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శించుకొని చక్కగా వేణు పొంగలి ప్రసాదంగా పెట్టుకొని స్వామివారిని భజించి కీర్తించి ప్రసాదాన్ని స్వీకరించండి.
హ్మ్.
ఇంతకంటే సుఖం సంతోషం ఏముంటుంది? శ్రీమద్ ఆండాళ దివ్య తిరువడిగలే శరణం.